టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు అక్రమ అరెస్టు తట్టుకోలేక గుండెపోటుతో మరణించిన టీడీపీ కార్యకర్త కుటుంబానికి నారా భువనేశ్వరి భరోసా ఇచ్చారు. బాధిత కుటుంబాన్ని భువనేశ్వరి పరామర్శించారు. పైడయ్య చిత్రపటానికి పూలు వేసి నివాళులర్పించారు. పైడియ్య కుమారుడు రాంబాబు, కోడలు భారతితో భువనేశ్వరి మాట్లాడి వారి సమస్యలు తెలుసుకున్నారు. కుటుంబ పెద్దను కోల్పోయామని వారు వాపోయారు. టీడీపీ పార్టీ స్థాపించిన నాటి నుండి పైడయ్య టీడీపీ జెండాను తప్ప మరి ఏ ఇతర జెండా పట్టుకోలేదని వివరించారు. కుటుంబ పెద్దను కోల్పోయిన బాధిత కుటుంబానికి పార్టీ అన్ని వేళలా అండగా ఉంటుందని హామీ ఇచ్చారు. మూడు లక్షల చెక్కును ఇచ్చి ఆర్థిక సాయం అందించారు. పైడయ్య కుమారుడు తమ ఇల్లు పాడైపోయిందని, కొత్త ఇల్లు కట్టించుకునేందుకు సహాయం అందించాలని భువనేశ్వరిని కోరారు. టీడీపీ అధికారంలోకి వచ్చాక తప్పకుండా ప్రభుత్వ ఇల్లు మంజూరు చేస్తామని హామీ ఇచ్చారు. తెర్లాం మండలం కార్యకర్తల పెద్ద ఎత్తున పైడయ్య ఇంటి వద్దకు చేరుకొని భువనేశ్వరి చేస్తున్న నిజం గెలవాలి కార్యక్రమానికి సంఘీభావం తెలిపారు.
మా మమ్మల్ని దేశాలు పారిపోయాడు.
నా కెమెరా కొద్దిగా వెనకటనా.
ఇద్దరు ఆడవాళ్ళు. చంద్రన్న అరెస్ట్ అయిన కాడ నుంచి అది మళ్ళీ వీధి పెట్టాము. వీధి మనుషులు పెట్టారు. మాకు ఇంకెవరు లేరు.
చచ్చిపోయాను, మా పాప చచ్చిపోయింది, నేను
మేము దేశాలంటే వెళ్ళిపోవడం, ఈవిడుండి చూసుకుంటున్నాము.
నా దేవుడు వెళ్ళిపోయాడు, నా దేవుడు వెళ్ళిపోయాడు, ఇదే శబ్దం అండి.
దేవుడు వెళ్ళిపోయాడు, నా దేవుడు వెళ్ళిపోయాడు. చంద్రన్న ఎప్పుడైతే
అన్నం తిని పెద్ద అన్నం
నాకు వైరు చాలట్లేదు అందుకు.
తిండి గట్ట లేకుండా అలాగా ఆయన అరెస్ట్ అయ్యాడని అని మేమేమన్నాడు,
పది రోజులు ఏమండి, ఇరవై రోజులు టీవీ చూసాడు. ఇలా చెప్పేసరికి మా దేవుడు నేడు, నువ్వు అన్నం ఎందుకు తెచ్చావని నా మీద కలబడి నా తలుపులు వేసిన దాకా వచ్చి
ఎవరితో మాట్లాడేవాడు కాదు. ఇద్దరు ఆడపిల్లలు.
పాపలే
బాబు గారు ఇచ్చిన ఇల్లేనమ్మ.
పాపలే.
అన్నా.
ఐదు వేల ఓట్లు ఉంటాయి రెండు వేల ఐదు వందలు జనాభా another thirty three percent.